హాయ్ అండి, ఎక్కువగా ట్రెండింగ్లో నడుస్తున్నటువంటి ఈ బ్లౌజ్ డిజైన్ అయితే ఒకసారి అయితే స్టిచ్చింగ్ చేయండి, కస్టమర్స్ అయితే పెరుగుతూనే ఉంటారు. చాలా చాలా ఈజీగా స్టిచ్చింగ్ అయితే చేసుకోవచ్చు. అలాగే అండి చాలా బాగుంటుందండి. ఇట్లా టూ బెడ్ జాకెట్లకు ఇలాంటి డిజైన్స్ అయితే ఒక్కసారి పెట్టి కుట్టి చూడండి. సో కస్టమర్స్ అయితే ఇంకా ఎక్కువ పెరుగుతూనే ఉంటారు. సో చూడండి, ఇక్కడ వచ్చేసి డిజైన్ అయితే ఒక క్లాత్ మీద అయితే కుట్టుకోవాల్సి అయితే ఉంటది. సో మీకు మొత్తం కూడా చూపిస్తున్నాను. మనం ఒక పెద్ద కుట్టు పెట్టేసుకొని ఇట్లా కుట్టుకుంటాం అనమాట. సో డిజైన్ మొత్తం ఓవరాల్ గా అయితే ఇలా అయితే ఉంటదండి. చాలా సింపుల్ గా అయితే కుట్టుకోవచ్చు. సో ఎలా అనేది మీకు ఈ రోజు వీడియోలో అయితే చూపిస్తున్నాను. సో వీడియో కనుక స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. చాలా ఈజీ మెథడ్ లో మీకు ఈ డిజైన్ అయితే కుట్టి చూపిస్తున్నాను. సో నెక్స్ట్ వీడియోస్లలో ఇంకా మంచి మంచి డిజైన్స్ తోటి అయితే మీ ముందుకైతే వస్తాను. చూడండి, ఓవరాల్ గా వచ్చేసి మనకు డిజైన్ అనేది ఇలా ఉందన్నమాట. సో మీరు ఇందాక కస్టమర్ వేసుకున్న తర్వాత కూడా చూసారు కదా ఫోటోను. సో అలా అయితే ఉంటది అనమాట. బాడీ మీదకి వెళ్ళిన తర్వాత కూడా బ్లౌజ్ అయితే ఫిట్టింగ్ అయితే ఏం మారదండి, పర్ఫెక్ట్ గా అయితే వస్తది. సో ఒకసారి అయితే కనుక ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే చూసేసేయండి. మనం నార్మల్ బ్లౌజ్లకి ఏ విధంగా రౌండ్ నెక్ మార్కింగ్ చేసుకుంటామో ఆల్తి బ్లౌజ్ ప్రకారంగా మార్కింగ్ అయితే చేసి పెట్టేసుకోండి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత రౌండ్ అయితే కటింగ్ అయితే చేసేయండి. రౌండ్ నెక్ రౌండ్ నెక్కే పెట్టుకుంటే బాగుంటదండి. ఇది ఏ నెక్కులకైనా కానీ పెట్టేసుకోవచ్చు. బట్ ఏంటంటే రౌండ్ నెక్ ఫినిషింగ్ నీట్గా వస్తుంది అనమాట. సో ఇక్కడ వచ్చేసి రౌండ్ నెక్ కాబట్టి ఇక్కడ నేను రౌండ్ అయితే కట్ చేస్తున్నాను. అంటే మనకు బ్లౌజ్ ఆల్తి బ్లౌజ్ ప్రకారంగా కటింగ్ అయితే చేసాము. ఇప్పుడు మనం డిజైన్ పెట్టుకోవడం కోసము ఇక్కడ మన రౌండ్ త్రీ దగ్గర ఒక వన్ ఇంచెస్ మేని గ్యాప్ ఉండేలాగా చూడండి. ఇక్కడ ఒక వన్ ఇంచెస్ మేని ఇట్లా చుట్టూరు ఈ మార్కింగ్ చేసిన దాని చుట్టూరు ఒక వన్ ఇంచెస్ మేని ఈ విధంగా టేప్ తోటి మార్కింగ్ చేసుకుంటూ రాండి. ఈ విధంగా చుట్టూరు one inch one inch gap ఉండేలాగా చూసుకొని ఈ విధంగా కుట్టి అయితే అంటే మార్కింగ్ చేసుకోండి. తర్వాత రౌండ్ గా మార్కింగ్ అయితే చేసుకోవాలన్నమాట. అంటే మనకి ఇక్కడ వన్ ఇంచ్ అందాజుగా మార్కింగ్ చేసామనుకోండి, మనకు డిజైన్ అనేది కొంచెం ఒకసారి క్రాస్గా ఒకసారిగా తక్కువగా అట్లా రావటం అనేది జరుగుతూ ఉంటది. అందుకే టేప్ పెట్టేసి one inch one inch gap ఉండేలాగా చూసుకుంటూ వన్ ఇంచ్ దగ్గర ఇట్లా మార్కర్ తోటి ఇట్లా మార్క్ చేసుకొని ఇప్పుడు ఈ ఈ చుక్కలన్నిటిని కలుపుకుంటూ రౌండ్ షేప్ అనేది తీసుకోండి. మరి దూరం దూరంగా అయితే డాట్స్ పెట్టకుండా ఒకవేళ దూరంగా ఉన్న చోట్ల ఇట్లా మళ్ళీ టేప్ తోటి ఒకసారి వన్ ఇంచ్ దగ్గర ఇట్లా డాట్స్ అయితే పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ డాట్స్ మొత్తాన్ని కలుపుకుంటూ మనము రౌండ్ షేప్ అయితే తీసేసుకోవాలి. సో ఈ విధంగా మనం ఇప్పుడు ఈ మార్కింగ్ చేసిన దాని మీద కటింగ్ అయితే చేసేది ఉంటదండి. సో వీటిని కటింగ్ అయితే చేసుకుంటాం అనమాట. వన్ ఇంచెస్ మేము గ్యాప్ తోటి మార్కింగ్ చేసుకుంటున్నాం కదా, ఇది కటింగ్ అయితే చేసుకోవాలి క్లాత్ను. సో అందుకోసం వచ్చేసి బాగా జాగ్రత్తగా అయితే కటింగ్ అయితే చేసేయండి. ఇక్కడ బాగుండగా బాగా రౌండ్గా వచ్చేలాగా చూసేసుకోండి. చూడండి, ఈ విధంగా ఇట్లా రౌండ్ షేప్ అయితే కట్ చేస్తున్నాను. సో ఇప్పుడు మనం మార్కింగ్ చేసిన దాన్ని కటింగ్ అయితే చేసుకోవాలి. ఈ విధంగా కటింగ్ అయితే చేసేసేయండి.
విధంగా కటింగ్ చేసిన తర్వాత దీని ప్లేస్లో మనము ఒక బొంది మాదిరి ఫస్ట్ ఒక బొంది మాదిరి కుట్టుకుంటాము. తర్వాత వచ్చేసి దీని ప్లేస్లో మనకు వన్ ఇంచెస్ మీద గ్యాప్లో మనము దారం అనేది కుట్టుకుంటాము. పైన వచ్చేసి గోటు మాదిరి వేసుకోవడం కోసము ఒక స్ట్రైట్ అంటే స్ట్రైట్ పీస్ అనేది కట్ చేసుకోవాలన్నమాట. ఈ స్ట్రైట్ పీస్ వచ్చేసి ఇట్లా ఇట్లా ఒక మడత పెట్టేసుకొని ఒక కుట్ట అనేది వేసేసేయండి. మనం జాకెట్లకు ఏ విధంగా బొందెలు పెట్టుకుంటాము దాని ప్రకారంగా బొందె మాదిరి తిరిగి చేసుకోవాలన్నమాట. అయితే ఇది ఇదే అన్నమాట మనం బ్లౌజ్ మొత్తానికి నీట్గా కనిపించేది. సో అందుకోసం వచ్చేసి ఒకటే లెవెల్లోనే కుట్టు అనేది వచ్చేలాగా చూసుకుంటూ కుట్టు అనేది వేసుకుంటూ రండి. ఒకటే లెవెల్ని రావాలన్నమాట కుట్టు అనేది. లేదంటే కనుక మనకు ఒకసారి ఎక్కువ ఒకసారి తక్కువ అట్లా వచ్చింది అనుకోండి, మనకు అప్పుడు రౌండ్ అనేది నీట్గా ఉండదు, ఫినిషింగ్ అనేది బాగుండదు అనమాట. సో ఈ విధంగా ఒక నీడిల్ తోటి ఇట్లా దారాన్ని ముడి అనేది వేసేసి నేను తిరిగి చేస్తే వేస్తున్నాను. సో మీ దగ్గర ఇట్లా నీడిల్ లేకపోయింది అనుకోండి, అంటే కొంచెం లావు నీడిల్ తీసుకున్నా నేను, పెద్ద నీడిలు. సో మీరు లూప్ నీడిల్తో తిరిగిచ్చేది రాకపోయింది అనుకోండి, లూప్ టర్నర్ అని ఒకటి ఉంటుంది, అది మీషో యాప్లో అయినా కానీ దొరుకుతుంది, లేదంటే మనకు టైలరింగ్ షాప్లలో కూడా దొరుకుతుంది. సో అది వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అనమాట. ఒకసారి అయితే తీసుకోండి. సో ఈ విధంగా బొంద తిరిగి చేసి పక్కనైతే పెట్టేసుకోండి. ఇప్పుడు వచ్చేసి మనము ఒక ఇందాక మనం స్ట్రైట్ పీస్ తీసుకున్నాం అన్నమాట బొంద కోసం. ఇది మాత్రం మెడపట్టి మనం మామూలు బ్లౌజులకి మెడపట్టి ఏ విధంగా వేసుకుంటామో ఆ విధంగానే మెడపట్టి అనేది కుట్టుకోవాలి. అందుకోసం వచ్చేసి క్రాస్ పీస్ మాత్రమే కట్ చేసుకోవాలన్నమాట. సో ఒకవేళ మీకు బ్లౌజ్ పీస్ లో క్రాస్ పీస్ లేకపోయింది అనుకోండి, వేరే క్లాత్ అయినా కానీ తీసుకొని మర్చి కుట్టేసుకోవచ్చు. అంటే మనం హెమ్మింగ్ చేయడానికి ఏ విధంగా కుట్టుకుంటామో మెడపట్టి అదే విధంగా కుట్టేసుకోవచ్చు. అంటే మనకు ఇది లోపలికి వెళ్ళిపోతుంది కాబట్టి బయటికి కనిపించదు కాబట్టి వేరే క్లాత్ లేని వాళ్ళు ఆ విధంగా అయితే చేసేయండి. ఇది వచ్చేసి నాకు బ్లౌజ్ పీస్ లో క్లాత్ అయితే వచ్చిందండి, అంటే మిగిలింది అనమాట. సో అందుకోసం వచ్చేసి నేను రౌండ్ పీస్ తీసుకున్నాను. అలాగే వచ్చేసి ఖచ్చితంగా రౌండ్ పీస్ తీసుకోవాలండి, అంటే క్రాస్ పీస్ అనేది తీసుకోవాలి కంపల్సరిగా. అప్పుడే మనకు అప్పుడే మనకి ఇది క్రాస్ అనేది బాగా రౌండ్గా బాగా తిరుగుతుంది అనమాట. లేదంటే కనుక మనకు స్ట్రైట్ పీస్ తీసుకున్నాం అనుకుంటే కొంచెం అక్కడక్కడ ముడతల మాదిరి వచ్చేసే అవకాశం ఉంటుంది. సో మనకు దారంతో కుట్టుకునేటప్పుడు కూడా ఇబ్బందిగా అయితే ఉంటుంది అనమాట. సో అందుకోసం వచ్చేసి ఈ విధంగా అయితే మా క్రాస్ పీస్ అయితే తీసేసుకోవాలి. తర్వాత వచ్చేసి మనము ఇది హెమ్మింగ్ చేసుకోవడం కోసం పెట్టుకున్నాం కదా, ఇక్కడ రౌండ్ తిరిగే దగ్గర అక్కడ కూడా క్రాస్ గా టక్స్లు అయితే ఇచ్చుకోండి. కత్తెరతోటి అక్కడక్కడ కొద్దిగా కట్ చేసేయండి. ఇలా కట్ చేసిన తర్వాత మనకు ఫ్రీగా అయితే ఉంటుంది అనమాట నెక్. సో ఇప్పుడు వచ్చేసి మన హెమ్మింగ్ ఏ విధంగా ఫోల్డింగ్ చేసుకుంటామో ఆ విధంగా ఈ ఖర్చులన్నింటిని కప్పేసుకుంటూ ఈ పీసులు అనేది ఈ విధంగా పైనుంచి ఒక కుట్టు అనేది వేసేసుకోవాలి. ఈ విధంగా ఒక కుట్టు అనేది వేసుకోవటం వల్ల మనకు మర్చి కుట్టేటప్పుడు ఈజీగా అయితే ఉంటుందండి. మీరు హెమ్మింగ్ ఏం చేసేసుకోవచ్చు, కానీ హెమ్మింగ్ చేసుకుంటే మళ్ళీ మనకు పెద్ద పని అనమాట. ఆల్రెడీ దారంతో కుట్టేది చేతితో కుట్టుకుంటాము, అదొక పెద్ద పని. అలాగే వచ్చేసి మనం మళ్ళీ హెమ్మింగ్ చేసేదంటే ఇంకా పెద్ద పని అనమాట. సో మనం మిషన్ కుట్టే వేసేసుకుందాము. నేనైతే ఇక్కడ మిషన్ కుట్టే వేసేస్తున్నానండి.
ఇప్పుడు వచ్చేసి హెమ్మింగ్ కోసం మొత్తం అయితే ఇట్లా మర్చి కుట్టేసాను. ఇప్పుడు వచ్చేసి ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా, ఈ ఎక్స్ట్రా క్లాత్ మొత్తాన్ని అయితే కటింగ్ అయితే చేసుకోవాలన్నమాట. ఈ ఎక్స్ట్రా మొత్తాన్ని ఇట్లా కటింగ్ అయితే చేసేసేయండి. ఇంకా కటింగ్ చేసిన తర్వాత ఫోల్డింగ్ చేసుకుని ఒక మిషన్ కుట్టు అయితే వేసేసేయండి. ఒక కుట్టు వేసుకుంటే సరిపోతుంది. మనం ఆల్రెడీ చేతితోటి మనము డిజైన్ కుట్టుకుంటాం కాబట్టి. సో చూడండి, ఈ క్లాత్ అనేది ఇట్లా మడత పెట్టేశాను. హెమ్మింగ్ చేసేటటువంటి క్లాత్ను ఇట్లా కిందికి ఫోల్డింగ్ చేసుకుని దాని మీద నుంచి ఒక కుట్టు అయితే వేస్తున్నాను. ఈ విధంగా కుట్టు అనేది వేసుకుంటూ రండి. కుట్టు కూడా బాగా నీట్గా మనకు ఒకటే లెవెల్ అనే కుట్టు వచ్చేలాగా, అంటే ఒకసారి పావించి ఒకసారి అర్ధించి అట్లా వచ్చేలాగా కాకుండా ఒకటే లెవెల్ అనే కుట్టు వచ్చేలాగా చూసుకుంటూ కుట్టు అయితే వేసుకుంటూ రండి. ఎప్పుడైనా కానీ మనం ఫినిషింగ్ అనేది నీట్గా ఇస్తే కస్టమర్స్ అనేవి పెరుగుతూ ఉంటారండి. సో చూడండి, ఇక్కడ వచ్చేసి ఈ ఎక్కువ దాన్ని అయితే కటింగ్ అయితే చేస్తున్నాను. ఇప్పుడు చూడండి, మనం కట్ ఇది మొత్తం స్టిచ్చింగ్ అయితే అయిపోయింది అనమాట. మనం ఇప్పుడు వన్ ఇంచెస్ మీద క్లాత్ అనేది కట్ చేసాం కదా, సో అందుకోసం వచ్చేసి ఒక క్లాత్ మీ దగ్గర చాలా మంది న్యూస్ పేపర్లలో కూడా కుట్టొచ్చా అని అడుగుతున్నారు. సో న్యూస్ పేపర్లలో కూడా కుట్టుకోవచ్చు అండి. బట్ ఏంటంటే మనం చేయితో దారం అనేది కుట్టుకుంటూ మనం అట్లా ఇట్లా కదిలిస్తూ ఉంటాం కదా, అప్పుడు పేపర్ చినిగిపోతుంది. మళ్ళా చినిగిపోయేది ఒకటి, మళ్ళా మనం అంతా పీకేసిన తర్వాత ఆ పీసులు అనేవి దారం అనేది మళ్ళీ అలాగే అంటే పేపర్ కొంచెం అక్కడనే అతికిపోవడం అట్లా జరుగుతూ ఉంటది అనమాట. అందుకోసం పేపర్ వద్దు, పేపర్ వాడొద్దండి. ఇట్లా ఒక క్లాత్ అనేది తీసుకోండి, వేస్ట్ క్లాత్ లేకపోతే మామూలుగా మన దగ్గర లైనింగ్ లో ఏవో ఒకటి ఉంటాయి కదా, వాటిని ఆడుకుని పెట్టేసుకొని ఒక రౌండ్ మాదిరిగా, అంటే మనకు ఇప్పుడు దీనికి ఏ విధంగా ఇప్పుడు లైనింగ్ బ్లౌజ్కి అయితే లైనింగ్ ఏ విధంగా అతికించుకుంటామో అదే విధంగా అతికించుకోవాలి. ఏమంటే వారకు వేయకూడదు అనమాట. కుట్టు పెద్ద కుట్టు పెట్టుకొని కొంచెం మనం చేతితో కుట్టుకోవాలి కదా, దారం సూది అనేది కుట్టు పడాలి కదా, అందుకోసం వచ్చేసి కొంచెం గ్యాప్ అనేది ఉండేలాగా చూసుకొని ఇట్లా రౌండ్ ఇట్లా రౌండ్గా అయితే కుట్టు అయితే వేసేసేయండి. అది పెద్ద కుట్టు పెట్టుకోండి, మనం పీకుతానే వచ్చేసేయాలన్నమాట. మీకు స్టార్టింగ్ లో చూపించాను నేను, పీకుతుంటే ఎంత ఈజీగా వచ్చేసిందో చూడండి. కుట్టు వేస్తే మనకు ఇలా రావాలన్నమాట. సో ఈ విధంగా కుట్టుకున్న తర్వాత మనం ఇప్పుడు ఒక వన్ ఇంచెస్ మీద కట్ చేసుకున్నాం కదా, అదే వన్ ఇంచెస్ మీద ఇక్కడ మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఒక వన్ ఇంచెస్ మనం తగ్గించేసుకున్నాం కదా, అదే వన్ ఇంచ్ ఇట్లా రౌండ్గా మనం ఈ క్లాత్ మీద మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఈ విధంగా కొంచెం దగ్గర దగ్గర పెట్టేసుకోండి. మనం రౌండ్ అనేది నీట్గా మార్క్ చేసుకోవటం వల్ల మనకు నీట్గా అయితే వస్తుంది కుట్టడం అనేది. సో చూసారు కదా, ఈ విధంగా వన్ ఇంచ్ వన్ ఇంచెస్ మీద ఇట్లా గ్యాప్ అనేది మొత్తం డాట్స్ అనేది పెట్టుకుంటూ రండి. ఈ విధంగా వన్ ఇంచెస్ మీద ఇట్లా మొత్తం నెక్ చుట్టూరు అయితే పెట్టేసుకుంటూ రండి. కొంచెం దగ్గర దగ్గరే పెట్టేసేయండి. ఇట్లా వన్ ఇంచ్ మేని మనం ఎంత తగ్గించుకున్నామో అంతవేనే.
కొంతమంది లావు ఉన్నారు కదా అనేసి మరీ ఎక్కువ ఒకటిన్నర అట్లా తీసేయొద్దండి. లాగున్నా సన్నగున్నా ఇది మాత్రం ఒక వన్ ఇంచ్ మాత్రమే తీసేసుకోండి, ఓకేనా. ఇప్పుడు ఇట్లా మనము డాట్స్ పెట్టుకున్నాం కదా, ఆ డాట్స్ మీద మనము ఇక్కడ మనం ఆల్రెడీ బొందె కుట్టు పెట్టుకున్నాం కదా, అంటే ఇది త్రీ చేసుకొని కుట్టుకున్నాం చూడండి. ఈ బొంద ఈ బొంద మీద కుట్టు అనేది వేసుకోవాలి. ఇది కూడా అండి వారకు అనేది కుట్టు రావాలి. మనము లోపల అంటే మనకు దారంతో కుట్టుకుంటాం కదా, అటు సైడ్ మనకు కొంచెం క్లాత్ లేచినట్టుగా ఉండాలన్నమాట. అంటే క్లాత్ మార్కింగ్ ఇప్పుడు మనం చుట్టూరు వన్ ఇంచెస్ వన్ ఇంచెస్ మీద గ్యాప్ మార్కింగ్ చేసుకున్నాం చూడండి, ఆ గీత మీదనే కుట్టు అనేది రాణించుకుంటూ రాండి. సో ఇది స్ట్రైట్ పీస్ అయినా మనకు బొంది అనేది బాగా రౌండ్ గానే తిరుగుతుందండి. మీకు ఏం డౌట్ ఏం అవసరం లేదు, ఒకసారి మీరు ట్రై చేయండి. ఫినిషింగ్ కూడా చాలా నీట్గా అయితే వస్తుంది. ఈ విధంగా మొత్తం రౌండ్ తిరిగే దగ్గర మొత్తం ఈ విధంగా ఇట్లా కుట్టేసుకుంటూ రాండి. మొత్తం మనం డాట్స్ పెట్టుకున్న చోట అంతా ఈ విధంగా లైనింగ్ మనం బొంద కుట్టుకున్నాం కదా, ఈ లైనింగ్ మీద ఈ కుట్టు అనేది పడేలాగా, అది కూడా పెద్ద కుట్టే ఉండాలన్నమాట, ఓకేనా. ఈ విధంగా పెద్ద కుట్టు పెట్టేసుకొని ఇట్లా మొత్తం అయితే ఒక వారకు అనేది కుట్టు వచ్చేలాగా చూసుకుంటూ ఇట్లా రౌండ్ గా రౌండ్ తిరిగే దగ్గర ఇట్లా రౌండ్ గా చూసుకుంటూ కుట్టు అనేది వేసుకుంటూ రండి. చూస్తున్నారు కదా, ఇక్కడ రౌండ్ తిరిగే ప్లేస్ అనమాట. రౌండ్ తిరిగే దగ్గర ఇట్లా రౌండ్ గా అయితే పెట్టేసుకోవాలి. మన క్లాత్ అనేది రౌండ్ తిరిగే దగ్గర అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవాలండి. ఇట్లా క్లాత్ అనేది అట్లా అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ నేను చూడండి మీకు వీడియోలో చూపించిన విధంగా ఇట్లా అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవటం వల్ల మనకు ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది అనమాట, రౌండ్గా అయితే వస్తుంది. సో చూసారు కదా, ఈ విధంగా ఈ వీడియోలో చూపించిన విధంగా ఇట్లా మొత్తం అయితే మనం మార్కింగ్ చేసిన దాని మీద ఇట్లా కుట్టు అనేది వేసుకుంటూ రండి. ఈ విధంగా నేను మొత్తం అయితే కుట్టేశాను. సో చూసారు కదా, ఇంకా ఎక్స్ట్రా అనేది కట్ చేస్తున్నానండి. ఈ విధంగా మొత్తం అయితే కుట్టుకుంటూ రావాలి. ఇట్లా కుట్టేసిన తర్వాత ఒక నీడిల్కు దారం అనేది ఎక్కించుకోండి. దారం వచ్చేసి మనకు ఒక ఎనిమిది పొరలు వస్తుంది. అంటే నాలుగు పొరల మీద దారం ఎక్కించుకుంటే ఎనిమిది పొర ఎనిమిది పొరల దారం అయితే వస్తుంది. సో అదైనా చూపిస్తా చూడండి ఏ విధంగా కుట్టుకోవాలనేది. సో చూడండి, నీడిల్కి వచ్చేసి నేను ఎనిమిది పొరల దారం వచ్చేలాగా చూసుకొని ఫస్ట్ స్టార్టింగ్ లో నీడిల్ ఇట్లా ఎక్కించుకొని ఒక మూడు అనేది వేసేసేయండి. స్టార్టింగ్ లో ముళ్ళు అనేవి వేసుకోవాలండి కంపల్సరిగా. సో చూడండి, ఈ విధంగా ఊడిపోకుండా మూడు అనేది వేసేసుకోవాలి. ఈ విధంగా ముడి అనేది వేసేసిన తర్వాత మళ్ళీ ఇటు సైడ్ అంటే ఇది ఒక జిగ్జాగ్ మోడల్లో వస్తుందండి కుట్టు అనేది. సో ఈ విధంగా ఇప్పుడు దారం అనేది మనకు పై సైడ్కి వచ్చేలాగా చూసేసుకుంటూ ఈ విధంగా వేసుకోవాలన్నమాట. బాగా క్లారిటీగా చూడండి, ఈ దారం ఉంది కదా, మనము ఈ కుట్టుకున్నటువంటి దారం ఉంది కదా, ఈ దారం అనేది ఇటు పై సైడ్ పెట్టుకొని కింద నుంచి ఇట్లా దారం అనేది ఎక్కించుకోవాలి. మనకు ఆటోమేటిక్ గా ముడి ముడేం పడదు, కానీ మనకు అది ముడి మాదిరిగా డిజైన్ అయితే కనిపిస్తుంది. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా ఈ మోడల్లో వస్తుంది అనమాట డిజైన్. సో మళ్ళీ దారం అనేది ఇట్లా పైకి అనేది ఇట్లా పెట్టేసుకోండి. ఇట్లా పైకి పెట్టేసుకొని మళ్ళీ ఇట్లా కింద నుంచి ఈ సూదికి అనేది దారం అనేది ఇట్లా తీసేసుకోవాలన్నమాట. ఒక్కొక్క కుట్టు ఒక్కొక్క కుట్టుకు అర్ధ ఇంచు అర్ధ ఇంచు గ్యాప్ ఉండేలాగా చూసుకొని ఇట్లా ఒకటే లెవెల్ అనే కుట్టుకుంటూ రండి. అలాగే మళ్ళీ కింద వచ్చేసరికి మళ్ళీ దారం అనేది ఇట్లా పైకి చూడండి, ఈ దారాన్ని ఇటు పైకి ఇట్లా అనేసుకొని మళ్ళీ అర్ధ ఇంచు గ్యాప్ ఉండేలాగా చూసుకొని మళ్ళీ ఇక్కడ అంతే అనమాట. కింద నుంచి ఇట్లా నీడిల్ అనేది ఇట్లా దారం క్లాత్కి ఇట్లా దారం అనేది పెట్టేసుకోవాలన్నమాట. సూది అనేది ఇట్లా ఎక్కించుకుంటే ఆటోమేటిక్గా మనం ఇట్లా లాగేస్తే ఒక ముడి మాదిరి అయితే వచ్చేస్తుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే వస్తుంది అనమాట. మళ్ళీ పైన అంతే, మెయిన్గా ఈ దారం అనేది లెఫ్ట్ సైడ్ వచ్చేలాగా చూసుకొని కింద నుంచి నీడిల్తో సూది ఎక్కించుకున్నామంటే మనకు ఆటోమేటిక్గా ఈ ఈ ముడి అనేది వచ్చేస్తుంది అనమాట. ముడి అంటే ముడేం కాదు, ఇది ఒక డిజైన్ అంతే. ఓకేనా. మళ్ళీ కిందికి వచ్చేటప్పుడు కూడా అంతే, ఇట్లా లెఫ్ట్ సైడే పైన ఉండేలాగా చూసుకోవాలి. ఈ విధంగా కుట్టు అనేది వేసేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఇదే విధంగానే మొత్తం అయితే కుట్టుకుంటూ రాండి. సో మీకు క్లారిటీగా చూపిస్తున్నాను, కొంచెం వీడియోలు ఎంత ఎక్కువైనా సరే నీట్గా చూపించాలనేసి బాగా చూపిస్తున్నాను అనమాట. సో చూడండి, ఒక అర్ధ ఇంచు గ్యాప్ ఉండేలాగా పైన ఈ విధంగా ఒక అర్ధ ఇంచు గ్యాప్ ఉండేలాగా ఇట్లాంటి బ్లౌజెస్ అయితే నేను చాలా కుట్టానండి. ఇంకా అడుగుతూనే ఉన్నారనమాట, కుట్టక్క కుట్టక్క అని. నాకు టైం అనేది అబ్బట్లేదనమాట, కుట్టేటివి చాలా ఉన్నాయి, నేను మళ్ళీ కుడతానేసి అయితే చెప్తున్నాను. సో ఒక్క కస్టమర్కి కుట్టడం వల్ల నాకు ఎంతో మంది కస్టమర్స్ అయితే పెరిగారండి. సో అలాగే ఎప్పుడు కుట్టించుకున్న వాళ్ళు కూడా నా దగ్గరకు వచ్చేసి కుట్టించుకుంటున్నారనమాట. సో ఒక్కసారి కూడా మీరు ట్రై చేసి ఈ డిజైన్ నచ్చితే మీరు కూడా స్టిచ్చింగ్ అయితే చేయండి కంపల్సరిగా. మీరు ఒక్కరికి బాగా పాపులర్ ఒక్క మనిషికి కుట్టారంటే పాపులర్ అయిపోతారు అనమాట. చాలా చాలా ఎక్కువ కస్టమర్స్ అయితే పెరిగిపోతారు. నాకు ఆల్రెడీ చాలా మంది పెరిగిపోయారండి. సో ఫినిషింగ్ మనం డిజైన్ కోసమే కాదు, ఆల్రెడీ మనం బ్లౌజ్ డిజైన్ కుట్టేది ఒక ఎత్తు, మళ్ళీ ఫినిషింగ్ కూడా నీట్గా ఇవ్వాలన్నమాట. అప్పుడే మనకు వాళ్ళకి బాగా మనిషికి కసుకపోయేటట్టుగా బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసి ఇచ్చామంటే కస్టమర్స్ అనేవాళ్ళు మళ్ళీ మనల్ని విడిచిపెట్టి ఇంక పక్కకు వెళ్ళరండి. మనతోనే ఎప్పుడు ఎంత లేట్ అయినా సరే మనతోనే స్టిచ్చింగ్ అయితే చేపించుకుంటారు. సో ఈ విధంగా మొత్తం దారం అయితే ఈ విధంగా చూసుకుంటూ కుట్టుకుంటూ రాండి. సో ఇదే విధంగానే మళ్ళీ కింద ఒక అర్ధ ఇంచెస్ మేని ఇట్లా దారం ఇట్లా పైకి పెట్టేసుకుని అర్ధ ఇంచెస్ మేని ఇట్లా నీడిల్ అనేది ఇట్లా కిందికి దించేసేయండి. ఈ విధంగా అయితే ముడి అయితే ఇట్లా పడుతుందన్నమాట. ఈ విధంగా ఇట్లా లాగేసుకుంటే సరిపోతుంది. సో చూసారు కదా, మళ్ళీ చూడండి పైన దారం అనేది ఇట్లా లెఫ్ట్ సైడ్ ఇట్లా దారం ఉంది కదా, ఈ దారాన్ని ఇట్లా పైకి పెట్టేసుకొని ఈ అర్ధ ఇంచు దగ్గర అర్ధ ఇంచు ఉండాలంటే ఒక్కొక్క దానికి. సో ఇట్లా సూది అనేది ఇట్లా దించేసుకుంటే మనకు ముడి అనేది పడిపోతుంది, ఒక డిజైన్ అనేది రెడీ అయిపోతుంది అనమాట. సో ఇదే విధంగానే మొత్తం అయితే కుట్టేసుకుంటూ రావాలి. సో చూసారు కదా, ఈ విధంగా అనమాట డిజైన్ అయితే ఇలా వస్తుంది. సో కొద్దిగా టైం అయితే పడుతుందండి, కానీ నాకు ఫస్ట్ జాకెట్ కుట్టినప్పుడు కొంచెం టైం అనేది ఎక్కువ పట్టింది అన్న ఫీలింగ్ అయితే వచ్చింది. తర్వాత కష్ట కుట్టంగా కుట్టంగా నాకు చాలా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే అయిపోయింది అనమాట స్టిచ్చింగ్ కూడాను. అలాగే మీరు కూడా ఇంకా ఎక్కువ కుట్టితే ఇట్లాగే స్పీడ్ స్పీడ్గానే కుట్టేసుకోవచ్చు. సో నేను ఇక్కడ వచ్చేసి చాలా స్పీడ్గానే అయితే కుట్టేశానండి. సో ఈ విధంగా మొత్తం అయితే బ్లౌజ్ మొత్తం అయితే ఈ విధంగా స్టిచ్చింగ్ అయితే అయిపోయింది. చూసారు కదా, ఈ విధంగా అయితే వచ్చేసింది అనమాట. మొత్తం అయితే నేను స్టిచ్చింగ్ అయితే చేసాను, అంటే చేతిని కుట్టేసాను అనమాట.
తర్వాత ఇది మొత్తం లాగేసుకుంటే మనకు ఇది పెద్ద కుట్టే కాబట్టి ఇట్లా లాగేస్తానే ఈజీగానే వచ్చేస్తుంది అనమాట. సో ఇప్పుడు చూడండి, మన ఫైనల్గా అయితే కనుక మన బ్లౌజ్ అయితే రెడీ అయిపోయింది. సో ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఒక్క కస్టమర్కి అయితే కుట్టండి, ఒక్క కస్టమర్ కాకపోయినా ఫస్ట్ మీరు కుట్టుకోండి. మీరు కుట్టుకోవడం వల్ల మీ దగ్గర కుట్టించుకోవడానికి వచ్చిన వాళ్ళు చూసి మళ్ళీ వాళ్ళు కూడా ఇంకా కొంతమంది వాళ్ళు కుట్టించుకుంటారు, మళ్ళీ వాళ్ళు కూడా కొంతమందిని చూసి మళ్ళీ అట్లా కస్టమర్ అనేది పెరుగుతూనే ఉంటారు కానీ తగ్గరండి. సో ఇది పక్కా గ్యారంటీ అయితే నేను చెప్తున్నాను, చాలా మందికి అయితే నేను స్టిచ్చింగ్ చేశాను కాబట్టి. Thank you.